హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను ఊరికి వెళ్ళాలని చెప్పి ప్యాకింగ్ చేసుకున్నాను. దాని తర్వాత పిల్లలకి బట్టలు కొనాలండి, అందుకని చెప్పి గబగబా వంట అయితే చేశాను. ఎంత ఫాస్ట్గా చేశానంటే అర్థమే లేదనమాట. కానీ మీ అందరితోని షేర్ చేసుకోవాలని వీడియో మాత్రం తీసా అండి. ఇక్కడ ఈవినింగ్ అయిందని చెప్పి టీ పెట్టుకున్నాను. మార్నింగ్ నేను చామగడ్డలు అనేది ఉడకపెట్టి పెట్టుకున్నాను, ఈవినింగ్ ఫ్రై చేద్దామని చెప్పి. అవైతే ఒలుచుకొని ఒక పక్క పెట్టేసుకున్నా అండి. దాంతోపాటే రైస్ కూడా పెట్టేశాను. అన్నం వార్చుదామని చెప్పి ఇవాళ అయితే రైస్ ఇలా వారుస్తున్నా అండి. ఎందుకంటే నాకు మార్నింగ్ అన్నం మిగిలిపోయింది, అది కొంచెం వేడి చేయాలి. ఇలా అయితే నాకు వేడి చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి వేడి చేశాను. ఈవినింగ్ అయితే చామగడ్డలు వేపుడైతే చేశాను, కానీ దానికి కాంబినేషన్ కింద ఏం చేయాలనేది చాలా కష్టమైపోయిందండి వెతుక్కోవడం అంటే. ఏమంటే వంకాయలు ఉన్నాయి, చిలకడ దుంపలు ఉన్నాయి, రెండు కలిపి పులుసు పెడదాం అనుకున్నా. చాలా డేస్ నుంచి అనిపిస్తుంది తిందామని, కానీ ఇద్దరమే కదా ఎక్కువైపోతుంది. ఇంకేం చేయాలో అర్థం కాక నేనైతే వంకాయ కర్రీ అయితే చేసేసానండి. అది మాకు చాలా ఇష్టము. నేను చేసిన పద్ధతిలో అయితే మీ అందరికీ కూడా మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పాను కదా మార్నింగ్ రైస్ మిగిలిపోయిందని చెప్పి. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఇలా అన్నం ఉడికిపోయిన తర్వాత మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు అనేది నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇలానే చేసుకుంటాను. అన్నం ఉడికిన తర్వాత ఇలా మిగిలిపోయిన అన్నాన్ని ఇందులో వేసేసుకుంటా అండి, ఉడుకుతున్న దాంట్లో. అంటే కొంచెం వేడవుతుందని చెప్పి మార్నింగ్ కూడా నేను అన్నం వార్చుకున్నానండి. మీరు అన్నం వార్చుకున్నా పర్వాలేదు, కుక్కర్లో అయినా పర్వాలేదు. ఇందులో వేసేసుకొని ఇంకా వన్ సెకండ్ టూ సెకండ్స్ అలా వదిలేసి వార్చేసుకోవటమేనండి. పెద్ద టైం ఏం పట్టదు. అలా మగ్గిపోతుంది కదా వార్చినప్పుడు, అన్నం మగ్గుతుంది కాబట్టి ఈ రైస్ కూడా వేడైపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మాకైతే వర్షాలు పడటం, ఇక్కడ చల్లగా ఉండటం వల్ల చల్లగా ఉన్న అన్నం అయితే తినలేకపోతున్నామండి. కొంచెం అన్నాన్ని వేడెలా చేయాలా అని చెప్పి ఇలా అయితే చేశాను. మీ అందరికీ నచ్చితే ట్రై చేయండి. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. అయితే ఇక్కడ చామగడ్డలు వేపుడు చేస్తున్నాను కదా, దానికి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకున్నాను అండి. కరివేపాకు వేసుకున్నాను. పోపు దినుసులు మీకు ఏం కావాలంటే అవి వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఏమీ యాడ్ చేయలేదు. ఇంగు కూడా యాడ్ చేసుకున్నాను. పోపు దినుసులు వేసుకుంటే ఫ్రైకి చాలా బాగుంటుందండి. మీరైతే స్కిప్ చేయకండి. నేను ఎందుకు వేయలేదు అంటే మా హస్బెండ్కి పన్ను నొప్పిగా ఉందనమాట. అది పన్ను లోపలికి వెళ్తే కొంచెం పెయిన్ వస్తుందని చెప్పి ఇలా పోపు దినుసులు ఏమీ వేయట్లేదండి ఇందులో కూడా. దాని తర్వాత ఆయిల్ వేసుకున్నాం కదా, మనం ఈ పోపు దినుసులు అన్నీ వేయించేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. వేసుకొని మంచిగా అయితే వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఉడకపెట్టుకున్న చామగడ్డల్ని మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకొని ఇలా వేసేసుకోవాలి. మనకి ఇలా ఆనియన్స్ వేగుతున్నప్పుడు వేయటం వల్ల ఏంటంటే కొంచెం చామగడ్డలు అనేవి వేగుతాయి అన్నమాట. ఆ లైట్ జిగుర్నెస్ ఉంటుంది కదా, అది కూడా మొత్తం పోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మళ్ళీ తర్వాత సాల్ట్ వేగిన తర్వాత వేసుకుంటే లోపలికి వెళ్ళకపోవచ్చు, అందుకని చెప్పి ముందే వేసుకున్నాను అండి. పసుపు కూడా యాడ్ చేసేసుకొని మంచిగా అయితే కలిపేసుకున్నాను.
మీలో ఎంతమందికి ఇలా చామగడ్డలు అనేది ఇష్టం అంటే కామెంట్ చేయండి. దాంతోపాటు చామగడ్డలతో ఏమేమి రెసిపీస్ చేసుకుంటారో కూడా నాతో షేర్ చేసుకోండి. నేనైతే ఎక్కువ శాతం పులుసులే చేస్తాను అండి. కాకపోతే ఇప్పుడు నాకు ఎక్కువైపోతాయి అన్నమాట పులుసు చేస్తే. దానికోసం అని చెప్పి నేను ఇలా ఫ్రై చేద్దాము, ఈయనకి ఫ్రై అంటే చాలా ఇష్టం, ఫ్రై చేద్దాం అనిపించి ఫ్రై అయితే చేస్తున్నాను. నేను అనుకున్నది అయితే వేరండి, పులుసు చేస్తాను కదా, చిలకడ దుంప వంకాయ పులుసు చేస్తాను కాబట్టి ఇవి ఫ్రై చేద్దామని చేశాను. కానీ ఎక్కువైపోతుంది అన్న ఆలోచనతో వంకాయ కర్రీ అయితే చేయవలసి వచ్చింది. చిలకడ దుంపల్ని స్కిప్ చేస్తాను, పులుసు అయితే చేయలేదు, ఇవైతే ఫ్రై చేశాను. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత మనకి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. కారం నేను కొంచెం ఎక్కువ తింటాను కాబట్టి నాకు తగ్గట్టుగా వేసుకున్నాను అండి. మీరు మీకు ఎంత సరిపడుతుందో అంత అయితే వేసుకోండి. మంచిగా వేగాలండి చామగడ్డలు అనేవి, మరీ గట్టిగా కాదు, కొంచెం అటుపక్క ఇటుపక్క గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. కారం కూడా వేసాక ఒక టూ మినిట్స్ ఆగి దించేసుకోవడమేనండి. స్పైసీ చామగడ్డల ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ వంకాయ కర్రీ చేస్తాను కదా, అది కూడా మీ అందరితోనే షేర్ చేసుకుంటున్నాను. పాన్ పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకొని పోపులు అయితే వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాను అండి. ఇక్కడ ఏంటంటే వంకాయ కర్రీ చాలా రకాలుగా చేస్తారు కదా, నేను ఎక్కువ శాతం ఏంటంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకొని చేస్తాను అనమాట. బీరకాయ కర్రీ చేస్తాను నేను, పాలు పోసి వండుతాను. అదేవిధంగా ఇలా వంకాయ కర్రీ కూడా చేద్దామని చెప్పి ట్రై చేశాను, కానీ నాకు పచ్చిమిర్చి ఇంట్లో ఎక్కువ లేవు, అందుకని చెప్పి ఇందులో కారం అనేది యాడ్ చేయవలసి వచ్చింది. పచ్చిమిర్చి ఎక్కువ ఉంటే కనుక మీరు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకొని కారం వేయకుండా పాలు పోసుకొని అయితే చేయండి, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వంకాయలు ముక్కలు అనేది యాడ్ చేసేసుకోవాలి. నేను ఆనియన్స్ వేగిపోయినాయి కదా, అందుకని వంకాయ ముక్కలు అనేది యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. నేనైతే ఇలా ముక్కల కింద కోసుకున్నాను అండి. ఈ వంకాయలు గుత్తి వంకాయలు ఉంటాయి కదండి, అవి తీసుకున్నాను. వీటికి మీరు పొడ వంకాయలు తీసుకుంటే మీకు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా అయిపోతుందండి. ఇలా గుత్తి వంకాయ కింద తీసుకున్న వంకాయలు ఏమంటే కొంచెం ఉడకటానికి టైం పడుతుందన్నమాట. కొన్నిసార్లు ఉడికిందా లేదా అని కూడా అనిపిస్తుంది. ఇలాంటి వంకాయలు మనం ఎక్కువగా ఆలు వంకాయ వండినప్పుడు అయితే యూస్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. నేను చేసే రెసిపీ కన్నా అలా కూడా బాగుంటాయి, అలా కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకొని మంచిగా వేయించేసుకున్న తర్వాత మనం మగ్గనివ్వాలండి. మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గాక చూసారా కలర్ ఎలా చేంజ్ అయిపోయిందో. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులో మనం పసుపు అనేది యాడ్ చేసేసుకుందాము. ముందుగా యాడ్ చేస్తే ఏంటంటే వంకాయ ముక్క ఉడికిందా లేదా అనేది నాకు అంత తెలియదు అనమాట. అందుకని చెప్పి నేను పసుపు అనేది ఇప్పుడు యాడ్ చేస్తున్నాను మగ్గిన తర్వాత. బయట పిల్లలు ఆడుకుంటున్నారండి, వాళ్ళ వాయిస్ వినిపిస్తుందా లేదా అనేది అయితే నాకైతే తెలియదు. ఇది నేను ఫ్రైడే నైట్ తీసాను అనమాట వీడియో. ఫ్రైడే ఈవినింగ్ తీసిన వీడియోని నేను ఇవాళ పోస్ట్ చేస్తున్నాను అండి.
తర్వాత నేను బాబుకి బట్టలు తీసుకోవడానికి బయటకు వెళ్ళాను. అప్పటి నుంచి చిన్న చిన్న క్లిప్స్ అయితే ఊరు వచ్చేంత వరకు క్లిప్స్ అయితే తీసాను. అవి కూడా యాడ్ చేస్తానండి, నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను, ఇందులో అయితే కాదు, లెందీ అయిపోతుంది. అయితే నేను ఇందులో కారం కూడా వేసేసుకున్నాను అండి. కారం కూడా నాకు తగ్గట్టుగా వేసుకున్నాను. మీకు మళ్ళీ చెప్తున్నా అండి, కారం మీరు వద్దనుకుంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకొని ఈ కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియోస్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తాయి. ఇక్కడైతే వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను అండి. వాటర్ యాడ్ చేయకుండా వంకాయ ముక్కలు మగ్గిపోతే కనుక మీరు అలానే వేసేసుకోవచ్చు. కాకపోతే ఇవి నాకు కొంచెం మగ్గలేదు అన్నట్టుగా అనిపించింది, అంటే సరిగా ఉడకలేదు, ఇంకా ఉడకాలి, లోపల పచ్చిగా ఉందనిపించి వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. వాటర్ వేసుకొని ఇలా మూత పెట్టేసుకొని మంచిగా అయితే ఉడకనిచ్చేసుకోవాలి. ఇప్పుడైతే నాకు వంకాయ ముక్క ఉడికిపోయిందండి. ఇలా ఉడికితే సరిపోతుంది, ఎందుకంటే ఇందులో నేను పాలు అనేవి యాడ్ చేసుకుంటాను కదా. మరీ ఎక్కువ ఉడికిపోయింది అనుకోండి, మళ్ళీ పాలు వేసినప్పుడు కొంచెం మెత్తగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఒక ట్వంటీ పర్సెంట్ అయితే ఇంకా కర్రీ అయిపోతుంది అనుకునే టైంలో మనం పాలు పోసుకోవాలండి. పాలు పోసేసుకొని మంచిగా అయితే కలబెట్టేసుకోవాలి. మీకు పాలు పోసుకునే కర్రీస్ ఎంతవరకు ఇష్టం అనేది కామెంట్ చేయండి. అయితే కర్రీస్లో ఎప్పుడైనా సరే పాలు పోసినప్పుడు ఇరిగిపోయింది అనుకోండి, మీకు ఆ కర్రీ సరిగా వండటం రాలేదన్నట్టండి. పాలు ఇరగకుండా ఉంటే కనుక చాలా బాగుంటుంది, మీకు కర్రీ అనేది సూపర్ వస్తుందన్నమాట. తప్పకుండా అయితే ట్రై చేయండి. పాలు పోసినప్పుడు ఎప్పుడు సిమ్లో పెట్టేసుకోండి, సిమ్లో పెడితే పాలు అనేవి విరిగిపోవు. ఇక్కడైతే నా కర్రీ రెడీ అయిపోయిందండి. నేను చేసిన ఈ చామగడ్డల ఫ్రై ఒకటి, వంకాయ ఫ్రై, వంకాయ కర్రీ ఒకటి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. తప్పకుండా మీ అందరితోని నేను నెక్స్ట్ వీడియోస్ కూడా షేర్ చేసుకుంటాను. షాపింగ్ వీడియో, మేము మా ఊరు వెళ్ళిన వీడియో అయితే ఈవినింగ్ పోస్ట్ చేస్తాను.